సంయుక్త కిసాన్ మోర్చా దేశంలోని మొత్తం జాతీయ కార్మిక సంఘాలు, ఆయా రాష్ట్రాల్లోని కార్మిక సంఘాలు, తెలంగాణ రాష్ట్రంలోని వివిధ ప్రజా సంఘాలు సంయుక్తంగా ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఆగస్టు 9వ తేదీ నాడు 1942లో ఆగస్టు 9వ తేదీ నాడు బ్రిటిష్ వాళ్ళని ఈ దేశం నుంచి వెళ్ళిపోమ్మని క్విట్ ఇండియా ఉద్యమానికి పిలుపునిచ్చినటువంటి రోజు. ఆ రోజుని 83 సంవత్సరాలు అయింది. ఈ రోజుకి 83 సంవత్సరాలు అయినటువంటి సందర్భంగా ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదం కానీ, బ్రిటన్ సామ్రాజ్యవాదులు కానీ మళ్ళీ భారతదేశం యొక్క సంపదని కొల్లగొట్టేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. భారత వ్యవసాయ రంగాన్ని పూర్తిగా దెబ్బతీసే విధంగా ఈరోజు బ్రిటన్ దగ్గర భారతదేశం ఒప్పందం చేసుకున్నది. ఈరోజు అమెరికా దగ్గర కూడా అదే రకమైనటువంటి ఒప్పందం చేసుకునేటువంటి ప్రయత్నం ఈరోజు జరుగుతూ ఉంది. అందుకనే బడా కార్పొరేట్ సంస్థలు భారతదేశాన్ని విడిచిపెట్టిపోవాలి, అదే రకంగా వ్యవసాయ రంగాన్ని విడిచిపెట్టిపోవాలనేటువంటి డిమాండ్తో, అదే రకంగా కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి డిమాండ్లు, గతంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీ, కనీస మద్దతు ధరల చట్టం చేస్తామనేటువంటి ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో ఆ హామీని కూడా విస్మరించింది. ఈరోజు అమెరికా దగ్గర చేసుకుంటే కనుక ఒప్పందాలు భారత వ్యవసాయ రంగము, భారత ప్రభుత్వ రంగం అంతా కూడా నిర్వీర్యమైపోయేటువంటి పరిస్థితి ఉంటది. అందుకనే ఈ ఒప్పందాలను వ్యతిరేకిస్తూ ఈరోజు మనం నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు అమెరికా మన దేశం నుంచి వెళుతున్నటువంటి వస్తువుల మీద 50% ట్యాక్సులు విధించింది. ఈ ట్యాక్సుల వల్ల భారతదేశంలో ఉండేటువంటి పరిశ్రమలు కానీ, వ్యవసాయ రంగం కానీ, పాల ఉత్పత్తిదారులు కానీ మొత్తంగా కూడా భారతదేశ ఆర్థిక వ్యవస్థకే దెబ్బ తగిలేటువంటి ప్రమాదం ఉంది. ఈ రోజు రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది, అవి మరింత పెరిగేటువంటి ప్రమాదం ఉంది. అందుకనే అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా గట్టిగా నిలబడమని ఈరోజు దేశభక్తి గురించి మాట్లాడుతున్నారు. దేశభక్తియుత పౌరులందరికీ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదం భారతదేశం మీద దాడి చేస్తా ఉంది. అదే రకంగా ఏ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా 200 సంవత్సరాలు పోరాడి ప్రాణాలు బలిదానం చేసి ఈ దేశం నుంచి బ్రిటిష్ వారిని వెళ్ళగొట్టినమో, అదే బ్రిటన్ దగ్గర ద్వైపాక్షిక ఒప్పందాలు చేసుకొని మన భారతదేశ సంపదని కొల్లగొట్టేదానికోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. కాబట్టి ఈ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో ఈరోజు దేశవ్యాప్తంగా జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాలు, గ్రామాల్లో ఆందోళన జరుగుతుంది. రేపు భవిష్యత్తులో ప్రభుత్వం కనుక దిగి రాకపోతే మన ఆందోళన పోరాటాల్ని మరింత ఉధృతంగా నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు సంయుక్త కిసాన్ మోర్చా రాష్ట్ర కన్వీనర్ పద్మ గారిని మాట్లాడాల్సి.